ఈ వీడియోలో పైథాగరస్ సిద్ధాంతం మీద కొన్ని ఉదాహరణలు చేద్దాము. ప్రశ్న: త్రిభుజము ABC అంతరంలో ఏదైనా బిందువు O, OD BCకి లంబంగా ఉంది, OE ACకి లంబంగా ఉంది మరియు OF ABకి లంబంగా ఉంది. అయినా OA square plus OB square plus OC square minus OD square minus OE square minus OF square is equal to AF square plus BD square plus CE square. రెండోది AF square plus BD square plus CE square is equal to AE square plus CD square plus BF square అని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో OD BCకి లంబంగా ఉంది, OE ACకి లంబంగా ఉంది, అలాగే OF ABకి లంబంగా ఉంది అని ఇచ్చారు. మనం OA, OB, OCలను కలుపుదాం. ఇప్పుడు మనం OA, OB, OCలను కలిపాం. ఇప్పుడు ట్రయాంగిల్ AOFని తీసుకుందాం. ఈ ట్రయాంగిల్ AOFకి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేస్తే మనకి ఎలా వస్తుంది అంటే OA square is equal to OF square plus AF square. దీన్ని ఈక్వేషన్ 1 అనుకుందాం. ఇప్పుడు ట్రయాంగిల్ BOFని తీసుకుందాం. దీనికి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేసినట్లయితే ఎలా వస్తుంది అంటే OB square is equal to OF square plus BF square. ఇది ఈక్వేషన్ 2 అనుకుందాం. అలాగే ఇప్పుడు ట్రయాంగిల్ BODని తీసుకుందాం. ఈ ట్రయాంగిల్ BODకి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేసినట్లయితే మనకి ఎలా వస్తుంది అంటే OB square is equal to OD square plus BD square. దీన్ని ఈక్వేషన్ 3 అనుకుందాం. ఇప్పుడు ట్రయాంగిల్ CODని తీసుకుందాం. దీనికి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేసినట్లయితే ఎలా వస్తుంది అంటే OC square is equal to OD square plus CD square. దీన్ని ఈక్వేషన్ 4 అనుకుందాం. అలాగే ఇప్పుడు ట్రయాంగిల్ COEని తీసుకుందాం. ఈ COEకి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేసినట్లయితే మనకి ఎలా వస్తుంది అంటే OC square is equal to OE square plus CE square. దీన్ని ఈక్వేషన్ 5 అనుకుందాం. అలాగే ఇప్పుడు ట్రయాంగిల్ AOEని తీసుకుందాం. దీనికి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేసినట్లయితే మనకు ఎలా వస్తుంది అంటే OA square is equal to OE square plus AE square. దీన్ని ఈక్వేషన్ 6 అనుకుందాం. ఇప్పుడు మనకి ఈ పటంలో 6 త్రిభుజాలు ఉన్నాయి. 6 త్రిభుజాలకి 6 ఈక్వేషన్స్ వచ్చాయి. ఇప్పుడు మనం ఈక్వేషన్ 1 ప్లస్ ఈక్వేషన్ 3 ప్లస్ ఈక్వేషన్ 5 చేద్దాం. ఇప్పుడు ఎలా వస్తుందంటే OA square plus OB square plus OC square is equal to OF square plus AF square plus OD square plus BD square plus OE square plus EC square. ఇప్పుడు మనం OD, OE, OFలను is equal to అవతలికి తీసుకెళ్దాం. అప్పుడు అవి ఎలా వస్తాయి అంటే OA square plus OB square plus OC square minus OD square, ఎందుకంటే ఇవి ప్లస్లో ఉన్నాయి, is equal to అవతలికి వెళ్తే మైనస్ అవుతాయి, minus OE square minus OF square is equal to AF square plus BD square plus EC square. ఇది మొదటి లెక్క పూర్తయింది. ఇప్పుడు రెండో లెక్క చూద్దాం. ఇప్పుడు మనం ఇదే ఈక్వేషన్ని ఇంకో రకంగా రాసుకుందాం. అది ఎలా అంటే ఇది రెండోది AF square plus BD square plus EC square is equal to OA square minus OE square ఈ రెండు బ్రాకెట్లో plus OC square minus OD square ఈ రెండు బ్రాకెట్లో, అలాగే plus OB square minus OF square. ఇలా ఇవే ఎందుకు బ్రాకెట్లో రాసామంటే OA square minus OE square అంటే మనకి AE square అని తెలుసు, ఎందుకంటే ఇక్కడ OEని is equal to అవతలకి తీసుకెళ్తే AE square is equal to OA square minus OE square అని వస్తుంది. అలాగే OC square minus OD square equation 4 నుంచి, ఇదేమో ఈక్వేషన్ 6 నుంచి, ఈక్వేషన్ 4 నుంచి OC square minus OD square అంటే CD square. ఈ OD is equal to అవతలకి వెళ్తే మైనస్ అవుతుంది, అందుకు ఇప్పుడు OB square minus OF square అదేమవుతుంది ఈక్వేషన్ 2 నుంచి, ఈక్వేషన్ 2లో ఈ OF is equal to అవతలకి వెళ్తే మైనస్ అవుతుంది, అప్పుడు అదేమవుతుంది BF square అవుతుంది. దీన్ని ఈక్వేషన్ ఏ అనుకుందాం, దీన్ని ఈక్వేషన్ బి అనుకుందాం, దీన్ని ఈక్వేషన్ సి అనుకుందాం. ఇప్పుడు equation A comma equation B comma equation C నుండి AF square plus BD square plus EC square is equal to OA square minus OE square అంటే మనకేమొచ్చింది AE square అని వచ్చింది. AE square plus OC square minus OD square అంటే మనకి CD square అని వచ్చింది. ఆ CD square plus OB square minus OF square అంటే BF square అని వచ్చింది. ఆ BF square. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.